Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనాంగమా, దేవుడు తన భక్తుల పట్ల ఏ విషయమందు ఆనందిస్తాడు? దేవుడు తన భక్తులు లేదా తన పిల్లల పట్ల ఎటువంటి వైఖరిని బట్టి దేవుడు ఆనందిస్తాడు అంటే, దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి గుణలక్షణాలు, లేదంటే దేవుడు ఎలాంటి వ్యక్తి, మనుషుల పట్ల ఎలాగ ప్రవర్తిస్తాడు అని దేవుణ్ణి గురించి పరిశీలనగా తెలుసుకుంటే, దేవుని గురించి పరిశీలనగా తెలుసుకుంటే దానిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇరవై మూడో వచనం ఇరవై నాలుగో వచనంలో ఇలాగూ రాయబడింది చూడండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శూరత్వమును బట్టి అతిశయ పడకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవా నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిల్లో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అట్టి వాటిల్లో నేను ఆనందించువాడను. ఎట్టి వాటిల్లో అంటే గ్రహించి, దేవుడు గ్రహించి, దేవుణ్ణి మానవుడు బాగుగా పరిశీలనగా గ్రహించి తెలుసుకుంటే దానిని బట్టి ఆనందిస్తాను అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఈ విశ్వంలో ఈ విశ్వంలో ఎన్నో మర్మాలున్నాయి, ఎన్నో రహస్యాలున్నాయి. కానీ మన సృష్టికర్త అయిన దేవుణ్ణి గురించినటువంటి రహస్యము కంటే ఈ ప్రపంచంలో ఎటువంటి రహస్యము లేదు. ఈ సృష్టికర్తను గురించి తెలుసుకునే ఆ మర్మము కంటే ఈ ప్రపంచంలో దానిని మించినటువంటి రహస్యము, దాన్ని మించిన మర్మము ఇక ఏదీ లేదు. ఎందుకు అంటే మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్నటియే అంటాడు అపోస్తుడైన పౌలు భక్తుడు. కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండో పత్రికలో పౌలు భక్తుడు ఎంత స్పష్టంగా తెలియజేస్తున్నాడో చూడండి. కొలసి రెండు రెండులో ఏమంటాడంటే పౌలు భక్తుడు, వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యమును కలిగిన వారై దేవుని మర్మమయున్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని. తమ హృదయములో ఆదరణ పొందాలి. ఎలా ఆదరణ పొందుతాడంటే దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవాలి, స్పష్టంగా గ్రహించాలి. ఎందుకు అంటే ఈ విశ్వములో సృష్టింపబడినటువంటి ఈ వస్తువులలో ఈ మర్మాలు ఎన్నో ఉన్నాయి, తెలుసుకోవాల్సినటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కానీ అన్నిటికంటే రహస్యమైనది, అన్నిటికంటే విలువైనది, అన్నిటికంటే గొప్ప క్రీస్తుని గురించినటువంటి మర్మము తెలుసుకొనుటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తుని గురించిన మర్మము తెలుసుకోవాలి, దేవుని గురించిన మర్మము తెలుసుకోవాలి. ఎందుకని అంటే దేవుడు మానవుణ్ణి ఒక ప్రత్యేకంగా సృష్టించాడు. దేవుణ్ణి దేవుడు మానవుణ్ణి ఒక ప్రత్యేకంగా సృష్టించాడు. దేవుడు మానవుణ్ణి ఎలా సృష్టించాడంటే మన పోలిక చొప్పున, మన పోలిక చొప్పున. చూడండి, ఒక ఏనుగును కానీ, ఒక సింహాన్ని కానీ, ఒక పెద్ద పులిని కానీ, ఒక ఒంటెను కానీ మృగాలలో దేనిని మన పోలిక అనలేదు దేవుడు. మనిషిని మాత్రమే మన పోలిక అన్నాడు. ఈ మన పోలిక అన్న మనిషి దేవుణ్ణి తెలుసుకోవటానికే మనిషిని ఆయన పోలికగా మనిషిని సృష్టించాడు. కాబట్టి ఈ మనిషి విశ్వములో ఎన్నో మర్మాలు తెలుసుకోవటం కంటే కూడా దేవుణ్ణి స్పష్టంగా దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకోవటము అత్యవసరము. ఎందుకు? మన పోలిక చొప్పున నరుని చేయుదుము. ఆది కాండంలో ఏముంది? మన పోలిక చొప్పున నరుణ్ణి చేయుదుమని దేవుడు మనిషిని తయారు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఆయన పోలికగా ఉన్నటువంటి మనుషులు చేయవలసిన పని ఏమిటి అంటే దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ఆనందిస్తాడు అని ఉంది. దేవుడు ఏం చేస్తాడు? అట్టి దానిని బట్టి నేను ఆనందించెదను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
చూడండి, ఆది కాండము ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరు వచనంలో ఏముంది? దేవుడు మన స్వరూపమందు మనక మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అందుకు దేవుని పోలికగా పుట్టినటువంటి నరుడు, దేవుని పోలికలో నిర్మించబడినటువంటి మనుషులు ఆ దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటూ యిర్మీయా గ్రంథములో ఈ మాటలు దేవుడు తెలియచేయుచున్నాడు. ఏమని ఒకసారి మళ్ళీ మూలవాక్యం చూద్దాం రండి. ప్రియాదైవ జనమా, తొమ్మిదవ అధ్యాయము యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శూరత్వమును బట్టి అతిశయపడకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయపడకూడదు. అతిశయపడువాడు దేనిని బట్టి అతిశయపడవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టి అతిశయ అతిశయింపవలెను. అట్టి వాటిల్లో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిస్తున్నాడు. అట్టి విషయాలలో, అన్ని ఆ విషయాలలో, అటువంటి విషయాలలో నేను ఆనందించువాడను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు మర్మమును స్పష్టంగా తెలుసుకోవటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? చాలామంది ఏం చేస్తారో తెలుసా? రక్షణ పొందితే చాలు, ప్రార్థన చేసుకుంటే చాలు, దేవుడు మన అవసరాలు తీరితే చాలు, దేవుని మందిరానికి వెళ్తే చాలు, వెళ్తున్నాం కదా అనుకుంటారు. కానీ స్పష్టమైనటువంటి అవగాహన, క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవటము చాలామంది నిర్లక్ష్యము చేస్తున్నారు. దైవజనాంగమా, ఆ గుంపులో నువ్వు ఉన్నావా? ఆ గుంపులో నేను, నీవు, మనము ఉండకుండా క్రీస్తును స్పష్టంగా తెలుసుకుంటే యేసుక్రీస్తు ఆనందించే దేవుడు, యేసుక్రీస్తు అందును బట్టి సంతోషించే దేవుడు, యేసుక్రీస్తు అందును బట్టి అతిశయించే దేవుడు. నేను అందును బట్టి అతిశయిస్తాను, ఆనందిస్తాను అంటాడు. ఆయన అతిశయిస్తే, ఆన ఆయన ఆనందిస్తే మన జీవితాలు ఫలభరితంగా, ఆనందభరితంగా క్రీస్తుతో కలిసి క్రీస్తు కొరకు నడవటానికి యేసుక్రీస్తు తన కృపను చూపించి మనల్ని ఆదరించి నడిపిస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు.
ఇదిగో ప్రభువా, విత్తబడిన వాక్యం ఫలింపు చేసి నీ పిల్లలందరినీ దీవించండి. నిన్ను స్పష్టంగా తెలుసుకోవటానికి మీ జ్ఞానాత్మతో నీ పిల్లలు నింపమని ప్రార్థిస్తూ, మీరు ఆనందించినప్పుడు మాకు దీవెనలు వస్తాయని ప్రభువా గ్రహించి నీ బిడ్డలు నిన్ను స్తుతించడానికి కృప చూపించండి ప్రభువా. ఈ ఉదయకాలం నీ పిల్లలు ప్రారంభిస్తున్నటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా నీడగా ఉండి, మీరు ఆదరణకర్తగా ఉండి అయ్యా ఆలోచన ఇచ్చి దినచర్య అంతా చక్కగా ముగించుకోవటానికి మీ జ్ఞానం ఇచ్చి నడిపించి మహిమ పొందమని, చిన్మను మీ పాసానికి చేర్చుకోమని, మీ అభిషేక తైలముతో నింపమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.